ఇందిరమ్మ ఇండ్లలో ఎవరైనా అక్రమ వసూళ్లకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు ఉంటాయని మంత్రి Konda Surekha అన్నారు. వరంగల్ 12వ డివిజన్ దేశాయిపేటలో అర్హులైన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులతో కలిసి మంత్రి Konda Surekha భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Satyasharada, municipal commissioner Chahat Vajpayee, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి, స్థానిక కార్పొరేటర్ కావటి కవిత, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి Konda Surekha మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపట్టిందని, ప్రభుత్వమే నిర్మాణ సమయంలో భూపాలపల్లి నుండి ఇసుక సరఫరా చేస్తుందని, ప్రభుత్వం నిర్దేశించిన కొలతల్లోనే ఇండ్లు నిర్మించాలని చెప్పారు. అర్హులై ఉండి ఇల్లు మంజూరు కాకుంటే మళ్లీ దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల వద్ద ఎవరైనా అక్రమ వసూళ్లకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. అర్హులైన లబ్ధిదారులు ఎవరు కూడా బ్రోకర్లను ఆశ్రయించవద్దని, నేరుగా సంబంధిత అధికారులను సంప్రదించాలని సూచించారు.
మూడు ఇస్తారు. ఇవాళ అయిపోయింది. 15, 20 లక్షలు పడుతుంది. దీన్ని పోలీసు ఆపద్దు, రెవెన్యూ ఆపద్దు అని
మొరం అసలు ఏడ దొరుకుతలేదు, ప్రాబ్లం ఉంది.
మొరం
మేము అది స్కేర్సిటీని ఫైండ్ అవుట్ చేస్తాం.
చేస్తాం.
ఇప్పుడు ఇసుక నిన్న
ఏది ఉన్నా కూడా మీరు తీసుకోండి. మీ మంచి చదువుకున్న అమ్మాయివే కదా తల్లి, అమ్మ కంటే తెలియదు. మాకు మంచి లాభం చేయాలని.
ఇప్పుడు వీళ్ళది మ్యామ్ పిక్చర్ తీసుకున్నారు. ఈ మండేకి 1 lakh payment అవుతుంది.
ఓకే, అయిపోయినాక నెక్స్ట్ మీరు ఇంకోటి వస్తారు.
రాని 2 సార్లు సార్లు.
ఇంటింటికి కూడా తిరిగి ఏదైతే ఇందిరమ్మ హౌసింగ్ శాంక్షన్స్ అయ్యాయో అవి ఎలిజిబుల్ పర్సన్స్కి అయ్యాయా లేదా, ఒకవేళ ఇన్ఎలిజిబుల్ వాళ్ళకైతే వాటిని శాంక్షన్ చేయాలి. మా ఉద్దేశం ఏంటి, ముఖ్యమంత్రి గారి ఉద్దేశం అంటే నిరుపేదల్లో నిరుపేదలకు ఇల్లు అందాలి.
పోనీ రాదు, ఫ్రేమ్ వస్తలేదు మరి. వంశీలు కొంచెం కిందకి,
వాళ్లకు ఇల్లు అనేది ఒక కళ, ఆ కళ నెరవేరాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే నెరవేరుతుంది అనేటువంటి ఒక ఆశతోటి వాళ్ళు మనల్ని గెలిపించారు కాబట్టి వాళ్లకు ఇల్లు ఇవ్వాలి అని వారు చెప్పడం జరిగింది.
కొంచెం కిందకి. ఓకే, ఇట్రా.
కాబట్టి ఇందిరమ్మ కమిటీ వేసాము, అధికారులు కూడా క్రాస్ చెక్ చేసుకున్నారు.
ఓకే, ఇప్పుడు ఓకే. పవన్, నువ్వు లోగోలు పైకి.
అయినా కూడా కొన్ని మరి ఓవర్కమ్ అయిపోయి ఇన్ఎలిజిబుల్ వాళ్ళకు కూడా వెళ్ళడం జరిగింది.
ఓకే ఓకే.
అందుకని మేము ప్రతి డివిజన్ కు కూడా వెళ్ళి అక్కడ తిరిగి అర్హులైన వాళ్ళ లిస్టును ఫైనల్ చేయడం జరుగుతూ ఉంది.
అమిత్, లోగోలు కిందికని ఇంకా.
అందులో భాగంగానే ఈరోజు 12వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ కవిత గారి నాయకత్వంలో అధికారులతో తిరగడం జరిగింది. మాకు ఇక్కడ కొంతమందికి అర్హులైన వాళ్ళకు రాలేదు అని మాకు తెలియడం జరిగింది. మరి ఆ అర్హులైన వాళ్ళ లిస్టు కూడా ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే కూడా ఆ లిస్టు కూడా ఇస్తే క్రాస్ వెరిఫికేషన్ చేసుకొని కలెక్టర్ గారికి వాళ్ళు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అప్పుడు మాకు శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇళ్లకు కొరత ఎక్కడా కూడా లేదు. లాస్ట్ టైం మాకు 3500 ఇండ్లు ఇచ్చారు. అందులో ఇంకో కొన్ని శాంక్షన్స్ మేము పెండింగ్ లోనే ఉన్నాయి. ప్లస్ ఈ సంవత్సరం కూడా ఇంకొక 3500 ఇండ్లు కూడా రాబోతా ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఇసుక చాలా ఫ్రీగా మరి ఇవ్వమని ఇందిరమ్మ హౌస్లకు చెప్పారు. అది మనకు భూపాలపల్లి నుంచి సప్లై అవుతా ఉంది. అదే విధంగా వీళ్ళు తెలియక కొంత అమౌంట్ ఎక్కువ ఖర్చు పెట్టి ఆ కంకర కానీ అట్లాంటివి స్టీల్ కానీ కొంచెం థిక్ స్టీల్ పెట్టడము అట్లా చేయడం వలన వీళ్ళ ఎస్టిమేషన్ కూడా దాటిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అవి కూడా పోకుండా ఉండాలనే అవగాహన కూడా కల్పించడం జరిగింది. అధికారులు కూడా పదే పదే వెళ్ళి వాళ్లకు సజెషన్స్ ఇస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక్క రూపాయి అప్పు లేకుండా 5 లక్షలలోనే ఏదైతే స్ట్రక్చర్ ఇచ్చారో ఆ స్ట్రక్చర్ పూర్తి చేసుకోవాలనే లక్ష్యంతో మేము ముందుకెళ్తా ఉన్నాము. అందులో వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంకా లోకల్ సమస్యలు కూడా మాకు చెప్తా ఉన్నారు. వాటిని కూడా మేము నోట్ చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే స్లమ్ ఏరియాస్ లో ప్రాబ్లం వస్తుంది. స్లమ్ వాళ్ళు చాలా మంది వాళ్ళు ఆక్రమించుకొని గుడిసెలు వేసుకొని ఉన్న వాళ్ళు, అది మరి కొన్ని FTL లో ఉన్న వాళ్ళు ఉన్నారు, బఫర్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మాకు ఇండ్లు కావాలి అని అడుగుతున్నారు. పట్టా లేనిది మన ఇల్లు ఇవ్వడానికి లేదు. పట్టా కావాలి అంటే ప్రభుత్వం నుంచి ఆ యొక్క FTL ఏరియాలో కానీ బఫర్లో కానీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చే అవకాశం లేదు. అట్లాంటి వారిని ఏ విధంగా అకామిడేట్ చేయాలి అనేది కూడా మేము ఒక ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని అర్హులైన ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చే వరకు కూడా మేము ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాము. కాబట్టి ఏమున్నా కూడా మా దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకురావచ్చు, కార్పొరేటర్ల దృష్టికి తీసుకురావచ్చు. ముఖ్యంగా మా ఉద్దేశం ఎలా కూడా నిరుపేదలకు న్యాయం చేయడమే ఈ ప్రభుత్వ ఉద్దేశము. పెన్షన్స్ కానీ, రేషన్ కార్డ్స్ కానీ, ఈరోజు సన్న బియ్యం కానీ, ఇండ్లు కానీ, 200 యూనిట్ల విద్యుత్ కానీ, ఫ్రీ బస్ కానీ, ఇవన్నీ కూడా నిరుపేదల కోసం చేసినటువంటి కార్యక్రమాలను ప్రజలకు అందాలనే లక్ష్యంతో ఈరోజు మేము తిరుగుతున్నాము. కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకొని మాకు సహకరించాలని, అదేవిధంగా లీడర్లు కూడా మాకు సహకరించాలని, కొంతమంది మధ్యవర్తులు కొంతమంది డబ్బులు వసూలు చేస్తున్నారు అనేది కూడా మాకు నోటీస్లోకి వచ్చినప్పుడు వాళ్ళకు కూడా సీరియస్ గా వార్నింగ్ ఇచ్చాము. ఎవరు ఒక రూపాయి వసూలు చేసినా కూడా 100% వాళ్ళ మీద కేసు పెట్టి లోపలేయడం జరుగుతుంది. ఎందుకంటే పేదల కోసం ఇచ్చిన ఇళ్ళ పైసలలో కూడా మనం డబ్బులు తీసుకుంటే అది పద్ధతి కాదు. వాళ్ళకు ఒక్క రూపాయి అప్పు కాకుండా కట్టాలన్న లక్ష్యంతో పోతున్నప్పుడు ఈ లీడర్లు డబ్బులు తీసుకోవడం వల్ల వాళ్ళు అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికి ఒక రూపాయి కూడా అడిగినా కూడా వెంటనే మా నోటీస్కి తీసుకురమ్మని కూడా చెప్పాము. కాబట్టి పారదర్శకంగా వరంగల్ ఈస్ట్ లో ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన వాళ్ళకు ఇల్లు కట్టించడమే మా లక్ష్యంగా మేము ముందుకు
మేడం, ఈ దూపకుండా కూడా ఒకసారి క్లియర్ చేసి అయిపోతుంది కదా కాలువలో.
చూపకుండా చెప్తామండి. అవి మేము ఒకసారి కలెక్టర్ గారు మేము కూర్చొని మీటింగ్ పెట్టుకుని దాన్ని ఫైనలైజ్ చేస్తాం.
మేడం, ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి.